అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో instant dosa recipe చూపిస్తాను. గోధుమ రవ్వతో ఎప్పుడు చేసే ఉప్మా కాకుండా ఒకసారి ఇలా దోశలు ట్రై చేసి చూడండి. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు నానబెట్ట పని లేదు, అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నెలోకి మనకు కావాల్సిన క్వాంటిటీలో గోధుమ రవ్వ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇందులోకి వాటర్ వేసి నీట్గా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు చట్నీ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు, 3-4 పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయాక వీటిని దింపేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం రవ్వలో వాటర్ వేసి పెట్టాం కదా, వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, చాలా తక్కువ అంటే తక్కువ, హాఫ్ టీ స్పూన్ కాదు పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని, దాన్ని వంట సోడా అని కూడా అంటాము. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీకు వంట సోడా అది కూడా వేయడం ఇష్టం లేకపోతే మానేసేయండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి వేసుకొని, పచ్చి కొబ్బరి ఉంటే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని రెగ్యులర్ దోశలాగా ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ప్యాన్ బాగా వేడయ్యాక వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసి వదిలేసేయాలి. తర్వాత మనకి కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు రవ్వతో చాలా సాఫ్ట్గా ఉండే దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.